అందరికీ నమస్కారం. సో ఇవాళ రెవెన్యూ సిబ్బంది అండ్ సివిల్ సప్లై సిబ్బంది, అలానే మన లోకల్ రిప్రజెంటేటివ్స్ వాళ్ళందరూ కూడా ఇక్కడ shop number sixty seven sixty eight కి రావడం జరిగింది. మీ అందరికీ తెలిసినట్టుగా సైక్లోన్ మొంథా ఏదైతే మన ప్రభావం చూపించిందో, మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ముందస్తుగా చర్యలు తీసుకోవడం వల్ల మనకి ఏం ఇంపాక్ట్ అనేది మేజర్ గా జరగకపోవడం వల్ల మనం చాలా అదృష్టవంతులుగానే భావించాలి. అలానే మన మినిస్టర్ గారి ఆదేశాల మేరకు, అలానే డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇటు జిల్లా యంత్రాంగం అంతా కూడా పనిచేసి ఆ రిలీఫ్ క్యాంప్స్ ఏదైతే ముందస్తుగానే ఆర్గనైజ్ చేసిందో అందులో ఉన్న రిలీఫ్ క్యాంప్స్ లో ఉన్న వాళ్ళందరికీ కూడా గవర్నమెంట్ జీవో రిలీజ్ చేయడం జరిగింది. ఇరవై ఐదు కేజీల బియ్యం, షుగర్ అండ్ పప్పు అవన్నీ ఎసెన్షియల్ కమోడిటీస్ ఏదైతే అంటామో వాళ్ళకి అందజేయడంలో ఈ ఎఫ్పి షాప్స్ నిన్నే కొంచెంగా తక్కువ ముఖం పట్టింది. ఈ రోజు నుంచి మేము సప్లై అనేది చేయడం జరిగింది ఎఫ్పి షాప్ కి.
ఈ యొక్క ప్రక్రియ నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆదేశించారో దాని ప్రకారం మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, రాష్ట్ర మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు సహ సూచనల మేరకు ఈ రోజు అధికార సిబ్బంది కూడా, యంత్రాంగం కూడా అందరూ కూడా సంసిద్ధమై వాళ్ళకి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చూసుకోవడం ఇప్పుడే మొదలు పెట్టారు మా యొక్క అర్బన్ లో. కాబట్టి ఏ ఒక్కరు కూడా అధైర్యపడవద్దు. గవర్నమెంట్ పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తుంది. అందరికీ కూటమి ప్రభుత్వం తరఫున మేమందరం కూడా విన్నవించుకుంటున్నాం.